Our great young and dynamic women lady leader Mary madam గారిని కమాండ్ డయాస్. సో పూలు లేని వాళ్ళు చప్పట్లు కొట్టాలి, పూలు ఉన్న వాళ్ళు Come on madam, welcome welcome madam.
పూలయ్య.
Come on come on జోరుగా అమ్మా నువ్వు ఎంత కొత్త అయిపోతాను. ఎస్, సో కమాన్, ఇప్పుడు జోరు ఒకసారి క్లాస్ కొడదాం గట్టిగా. రండి, కొట్టండి మేడంకి అయిపోయి.
నా పేరు మేరీ. మా మరిది గారు పెయ్యారు, ఆయన తాతారావు గారు. మా బాబుకి హెల్త్ బాగుండేది కాదు. ఆయన చాలాసార్లు నన్ను అడిగారు, వదిన బాబుకి మందులు వాడు వాడు అన్నారా, ఎన్నో లక్షలు పోసాంలే గయ్యా, ఇంకా ఈ వాడితే ఏం తగ్గుదులే అని నేను చాలా దీన్ని డీల్ చేయలే, అసలు అనుకోలే. అసలు అనుకోకపోతే సరే ఒకరోజు మా కోడలు బాధపడుతుంది, ఎన్నుకో సరిగిపోయి కాలు నొప్పితో కాలు ఈడుతా అసలు చాలా బాధపడుతుంది. సరే మా అబ్బాయి చెప్తాడు వాడతాడో వాడో, ముందు మా కోళ్ళకి ఇవ్వండి అని చెప్పి నేను అడిగాను. సర్లే వదినా అని సారుకు ఫోన్ చేశారు. జోషి సార్కి ఫోన్ చేస్తే సరే ఉన్నాయి మందులు అని చెప్పి సార్ పెట్టారు. ఆ మందులు వాడింది మా కోడలు, మా పెద్ద కోడలు ఇక్కడే ఉంది ఆవిడ కూడా. అయితే ఆవిడికి తగ్గింది, ఆవిడికి తగ్గింది నా అని పనులు అవి చేసుకుంటుంది. తర్వాత బాబు నువ్వు కూడా వాడని మా అబ్బాయితో చెప్పాను నేను, ఆయనకు కూడా ఇప్పించాను. తర్వాత నాకు మోకాళ్ళు నొప్పి, చేతులు మోచేతులు పైకి లేసేవి కాదు, మోత మోచేతులు పైకి లేసేవి కాదు.
మా సైలెన్స్ ప్లీజ్, సైలెన్స్.
డాక్టర్లతో చూపించుకున్నాను, చాలా మందులు వాడాను, ఆ పట్టీలు కూడా వేయించుకున్నాను, నాకు తగ్గల. నేను ఏ స్టేజ్ మందులు వాడిన తర్వాత నాకు కూడా నొప్పులు తగ్గినాయి. నా ఇంట్లో మేము ముగ్గురు వాడినాక నాకు తగ్గినాక వెళ్ళి ఇతరులకు చెప్పాను, నాకు తెలిసిన వాళ్ళకి, నొప్పులతో బాధపడే వాళ్ళకి, ఏరే జబ్బులతో బాధపడే వాళ్ళందరికీ నేను చెప్పాను, ఇట్లా మేము వాడుతున్నాం, మాకు తగ్గింది, మాలో మేము చూసిన తర్వాత మీకు చెప్తున్నాం, మీరు కూడా వాడండి. మేము ఎన్నో మందులు వాడాంలే తగ్గలేదులే అని చాలామంది అన్నారు. సరే ఇన్ని మందులు వాడారు, ఒకసారి వాడి చూడండి ఈ మందులు కూడా అని చెప్పి వాళ్ళకి చాలా నేను ఇదిగా చెప్పాను. వాళ్ళు నా మాట నమ్మి వాడారు. వాడితే వాళ్ళిద్దరికి తగ్గినాయి. ఒక అబ్బాయికి మోకాలు బాగా వాసిపోయి ఇంత గెడ్డలాగా ఉండేది, ఇరవై రోజుల్లోనే తగ్గిపోయింది. వాళ్ళ ఆవిడ క్యాన్సరు, ఆమెకి తిరగమో దినుసులో ఒక గింజ గుచ్చుకుని ఇదంతా ఎరుపుగా అయిపోయింది. పిన్ని మరి ఇట్లా అయిందని చెప్తే, అమ్మ ఈ మందులు వాడు ఏమైనా పనిచేస్తాయి అని చెప్పి సార్ ఫోన్ చేసాం, మందులు పెట్టారు, ఆవిడకి కూడా తగ్గింది. అట్లా మోటూరులో చాలామంది మరి నాని గారు, తేటల నాని గారు అని వెంకట్రావు గారు ఆయన పేరు, మేము నాని గారు అని పిలుస్తాం, అల్లుడు అవుతారు నాకు. ఆయన కూడా చెప్పాను, అత్తయ్య వాడతానన్నారు, సార్ వచ్చారు మాట్లాడారు, ఆయన కూడా ఎంతో హెల్ప్ చేశారు. మరి తాతయ్య గారే నాకు అసలు ముందుగా చెప్పింది, తాతయ్య గారికి నా తాతయ్య గారే నాకు తెలియపరిచింది, తాతయ్య గారి ద్వారాగానే ఎంత చేశాను నేను. తర్వాత జోజిబాబు సారు, వెంకటేశ్వరరావు గారు సారు, మరి హేమంజలి సారు, మేడము, మరి నీరజ మేడం, వీళ్ళందరూ నాకు ప్రతీది నాకు ఏదైతే తెలియదో అంతా వాళ్ళని అడిగి నేను ప్రతిదీ వాళ్ళకి మందులు పెట్టి తాతర సార్ వెళ్తూ మందులు తీసుకురావటం, వాళ్ళకి ఇవ్వటం అట్లా జరిగింది.
లాస్ట్ మంత్ ఎంత వచ్చింది మీకు ఇన్కమ్? పదివేల నాలుగు వందల యాభై రూపాయలు వచ్చింది మీకు.
Thank you sir.
Right, మరి మీ డ్రీమ్ ఏంటి? మీ డ్రీమ్ మరి వెస్టీజ్లో ఏం సాధించాలనుకుంటున్నారు? వెస్టీజ్లో ఏం సాధించాలనుకుంటున్నారు?
ఏమి సాధించాలండి? నేను ఇంకా ఏదన్నా ఇంకా చెయ్యాలి, ఇంకా నేను జనాలకు చెప్పాలి, వాళ్ళందరూ బాగుపడాలి, నేను కూడా ఏదన్నా సాధించాలి అన్నదాన్ని
కారు కొని మీకు గిఫ్ట్ ఇవ్వాలా మీ పిల్లలకి? ఉమ్, కారు కొంటారా? కారు కొంటారా? విమానం ఎక్కుతారా?
ఎక్కుతా.
ఎక్కుతారా? Super. ఓకేనమ్మా, congratulations, congratulations, thank you so much, thank you.
Thank you sir.